హాయ్ అండి, welcome to Sindhu tassels. ఇదైతే నేను నిన్న వేసాను. అంటే శారీకే ఉన్నాయి ఇవి. మనం మినిమం ఇవైతే మనకు 7 to 8 inches ఉండాలండి. ఇవి థ్రెడ్స్ అనేవి మనకు శారీ నుంచి తీసినప్పుడు. ఇక నాకు గ్యాప్ కూడా లేదు. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, పళ్ళుకి దీనికి వేరియేషన్ చూడండి. ఒక 1 ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ వదిలేసి నేను మొత్తం థ్రెడ్ అనేది మిగిలింది. నాకు వాళ్ళు ఇంత క్లాత్ ఏమో అంటే కొంచెం ఎక్స్ట్రా థ్రెడ్స్ వచ్చేసి ఇంకా రిమైనింగ్ ప్లెయిన్ వచ్చిండే. నేను ఆ ప్లెయిన్ కూడా కొంచెం థ్రెడ్స్ తీసేసి నాకు థ్రెడ్స్ వచ్చేటట్లు చేసుకొని దీన్ని అయితే నేను అల్లికలాగా చేసి మళ్ళీ దానికి బీడ్స్ వేసానండి. ఇవి చిన్న చిన్న బీడ్స్, మనకి 3 mm సైజ్ మాత్రమే వస్తాయి ఈ సైజ్ బీడ్స్. ఎందుకంటే పెద్ద సైజ్ వేస్తే హార్డ్ అయిపోయింది, నేను వేసి చూశాను. అందుకే చిన్న సైజు వేస్తే మనకి లుక్ అనేది ఇలా వచ్చింది. ఇది గోల్డ్ కలర్ శారీ కాబట్టి నేను గోల్డ్ tassels అండ్ సిల్వర్ ఉంది, అందుకే సిల్వర్ not ఇచ్చాను. ఈ డిజైన్ అయితే ఇలా వచ్చింది. అంటే మనకి చూడ్డానికి కానీ అవుట్పుట్ కానీ ఇలా వచ్చింది. ఇది మేకింగ్ వీడియో చేశాను, పోస్ట్ చేస్తాను అది కూడా. ఇది వచ్చేసి ఇంకొకటి సేమ్, ఇది కూడా దీనికి కూడా సేమ్ అంతే థ్రెడ్స్ వచ్చాయి ఎక్స్ట్రాగా. మళ్ళీ కొంచెం థ్రెడ్ పైన పళ్ళులో నుంచి తీసాను నేను. ఇది కూడా నేను హాఫ్ ఇంచ్ తీసుకొని గ్యాప్కి పళ్ళుకి దీనికి, మరి పళ్ళులోకి వెళ్ళిపోకూడదండి, లుక్ అనేది చేంజ్ అయిపోతుంది. మనకి పళ్ళుకి కొంచెమైనా వేరియేషన్ ఉంటేనే డిజైన్ అనేది మనకు చాలా హైలైట్ అవుతుంది. ఇది వచ్చేసి కింద వచ్చేసి బార్డరు మనకు పింక్ కలర్ ఉంది, అంటే magenta pink. All over sari అంతా మనకి ఇట్లా రోజ్ ఫ్లవర్స్ వచ్చేసి కొంచెం ఇది నార్మల్ పింక్ ఇచ్చారు, డార్క్ పింక్. పళ్ళు వచ్చేసరికి మనకు మెజెంతా పింక్ వచ్చింది, దానికి నేను ఇట్లా వేసాను. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు కదా, దీనికి కూడా బీడ్స్ వేసాను. మనకి ఈ బీడ్స్ వేయడానికి నాకైతే ఈ చీరకి 1 డే పట్టిందండి. మీరు నమ్ముతారో నమ్మరో, ఒక్కొక్క చీరకి ఒక్కొక్క 1 డే అయితే నాకైతే తీసుకుంది. చూడ్డానికి అయితే చాలా ఈజీ ఉంది అనుకుంటారు, కానీ ఇంకా డైరెక్ట్గా థ్రెడ్స్ వేసి వేస్తేనే తొందరగా అయిపోయిద్దేమో అనుకున్నా. శారీకి ఉన్నవి తీసి వేయాలంటే ఎంత టైం పడుతుంది, అది బీడ్స్ వేయాలంటే అల్లికంటే ఈజీగా అయిపోతుంది. మళ్ళీ ఇన్ని బీడ్స్ ప్రతి లైన్కి మీరు బీడ్స్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ చిన్న చిన్న బీడ్స్ అయ్యే వరకే మనకు చేతిలోకి తీసుకొని వేసి చాలా ఉంటుందండి. హ్యాండ్ వర్క్ అంటారు చాలామంది, తగ్గించరు. ఎందుకని చేసే వాళ్ళకి ఏదైనా కష్టం విలువ తెలుస్తుందండి. ప్రతి వర్క్లోనూ అలానే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. Bye bye, take care.